Praise the Lord. పునరుత్థానుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ పునరుత్థానపు శక్తి, బలము, శుభము ఎల్లవేళలా కలుగునుగాక, మీతో ఉండునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట 48వ కీర్తన 9వ చరణం. దేవా, మేము నీ ఆలయమందు నీ కృపను ధ్యానించితిమి. దేవుని ఆలయమును ప్రేమించుచు పరిశుద్ధ అలంకారముతో సిద్ధపడి కృతజ్ఞతాస్థుతులతో దేవుని ఆలయములో ప్రవేశించుచున్న నా దేవుని ప్రియులారా, మనమందరము ఆయన పరిశుద్ధ ఆలయములో ప్రవేశించి ఆయన కృపను ధ్యానించేవారమై ఉందము. ఆయన తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు గనుక ఆయన మన ఎడల చూపిన, చూపబోతున్న, చూపుచూ ఉన్న శాశ్వతమైన నిత్యమైన ఎడబాయిని ఆయన కృపను గూర్చి తలంచుచు, తలపోయిచు, ధ్యానించుచు అనంతమైన ఆయన కృపను అనుభవించే వారముగా ఈ ఆధ్యాత్మిక ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగవలెను. ఆయన కృప లేకుండా మనము క్షణమైన బ్రతుకలేము అనే సంగతి గుర్తించాలి. మనము ఏమై ఉన్నామో అది ఆయన కృప వలన మాత్రమే అనే విషయం మరువకు. ఆయన కృప వీడి క్షణమైన మనము మనగడ కొనసాగించలేము అనే వాస్తవం ఎన్నడూనూ మరువకు. మునుపు దేవునికి దూరస్థులమై, శత్రువైన సాతానుకు బానిసలమై, చీకటి సంబంధులమై, అపవిత్రమైన కార్యక్రమములలో ఉంటూ అవివేకులమై, అక్రమస్తులుగా, అవిశ్వాసులుగా ఉన్న మనలని వెతుక్కుంటూ మన యొద్దకు వచ్చిన ఆయన కృప వాటన్నిటిలో నుండి, ఉగ్రత నుండి, మరణము నుండి, శాపము నుండి మనను రక్షించిన ఆయన కృపను ధ్యానించెదము. ఈ ఆత్మీయ యాత్రలో పలు విధములైన పరిస్థితుల ప్రభావం వలన, వయస్సు వరవడి వలన, తెలిసి తెలియక జరుగుచున్న దేవునికి విరోధమైన కార్యముల చేత అడుగులు జారిపోవచ్చు ఉండగా మన అడుగులను క్రీస్తు సరళతలో పరిశుద్ధతలో నిలిపిన ఆయన కృపను ధ్యానించెదము. శరీరములో కలిగి ఉన్న ఎన్నో బలహీనతల మధ్యలో నిలిచి ఉండగా ఆయన శక్తి మనలో సంపూర్ణమగునట్లుగా చాలినంత కృపను అనుగ్రహించి మనలను ఎక్కడ బలహీనులు కాకుండా అనుక్షణం బలపరుచుచున్న ఆయన కృపను ధ్యానించెదము. ఆయనకు ప్రీతికరమైన సేవ చేయుటకు, ఆయనకు అనుకూలముగా ఉండుటకు, ఆయన చిత్తానుసారముగా ప్రవర్తించుటకు, ఆయన సంతోషపెట్టే వారముగా ఈ భక్తి జీవితంలో కొనసాగునట్లు చేయుచున్న ఆయన కృపను గురించి నిత్యము ధ్యానించదము. కావున నా దేవుని ప్రియులారా, ఆయన సన్నిధిలో దీనులమై ప్రార్థించే వారమై ఆయన చేతిలో బలిష్టమైన చేతి క్రింద నిలిచి ఆయన కృపకు పాత్రులమై జీవించుచు, కృప వెంబడి కృపను పొందుచు, కృపలో నిలిచి కృపను అనుభవిస్తూ, కృపలో జయగీతము పాడుకుంటూ మేఘముల మీద వరుడైన యేసయ్య రానై ఉండగా ఆయనను ఎదుర్కొని యుగయుగములు ఆయనతో నివసించెదము. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రము చెల్లించుచు ఉన్నాం. మరొక్క మారు మీ పాద సన్నిధిలో చేరి మీ ఆలయములో మీ కృపను గూర్చి ధ్యానించడానికి మీరు ఇచ్చిన కృప ధన్యత కొరకై మీకు స్తోత్రం. తండ్రి, ఈ లోకములో మీ కృప లేనిదే మేము క్షణమైన బ్రతకలేం. ఈ రోజున ఈ స్థితిలో నిలబెట్టింది మీ కృప మాత్రమే అని గుర్తిరిగి అనుక్షణం ప్రతిక్షణం క్షణక్షణం మీ కృపను గురించి ధ్యానించుచు కృపలో జయగీతము పాడుకుంటూ మీ కృపలో నిలిచిన వారమై మీ కృపలో స్థిరపరచబడిన వారమై మీ రాకడకు సిద్ధపడునట్లుగా తగిన కృపని అభిషేకాన్ని అనుగ్రహించి మహిమ పొందమని యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆయన ఆలయములో ఆయన కృపను ధ్యానించి ఆయన కృపకు పాత్రులుగా మార్చబడుదురుగాక. God bless you.